బడికి బడి గుడికి గుడి అని ఊరు ఖాళీ చేయించిన ప్రభుత్వం మా పిల్లల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టే యత్నం చేస్తుంది. ఇక పునరావాస కాలనీకి వచ్చి ఏళ్లు గడుస్తున్నా ఇంకా బడి నిర్మాణం కావాల్సిన నిధుల విషయంలో జాప్యం, విద్యార్థులకు పరదాల చాటు చదువులు దక్కాయని కొండపోచమ్మ సాగర్ జలాశయ ముంపు బాధితులు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక టాయిలెట్ల పరిస్థితి వర్ణనాతీతమని విద్యార్థులు పేర్కొన్నారు. ఇక సిద్దిపేట జిల్లా ములుగు మండలం తునికి బొల్లారం పునరావాస కాలనీ పాఠశాల విద్యార్థుల పరిస్థితి దయనీయంగా మారింది. ఇక ఉన్న 5 గదుల్లో 10 తరగతుల విద్యార్థులు కూర్చోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక దీంతో చోటు లేక వరండాలో పరదాల చాటున చదువు నేర్చుకుంటూ ఉన్నారు. ఇక విద్యార్థులు ఇక ఆడపిల్లల పరిస్థితి మరీ దయనీయంగా మారిందని చెప్పారు. ఇక కనీస వస్తువులైనటువంటి టాయిలెట్స్ లేక ముళ్ళ పొదలే దిక్కవుతున్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా ఓ తరగతి పరిస్థితి విచిత్రం. ఇక సూర్యుడు తిరిగినా కొద్దీ పాఠశాల ఉన్నటువంటి వేప చెట్టు చుట్టూతా తరగతి మొత్తం నీడ కోసం విద్యార్థులు తిరగాల్సి వస్తుంది. నిజానికి ప్రైమరీ స్కూలు, హై స్కూల్ వేరుగా నిర్వహించాల్సి ఉండగా హై స్కూల్ నిర్మాణ పనులు చివరి దశలో నిధులు లేక నిలిచిపోవడంతో ఈ దుస్థితి నెలకొందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాయాల్సిన మాకు తరగతి గదులు సరిపోక చదువుకోవడానికి ఇబ్బందికరంగా ఉందని అన్నారు. ఇక సరిపడ తరగతి గదులు, టాయిలెట్స్, ప్రహరీ లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక గ్రామస్తులు మాట్లాడుతూ పాఠశాల నిర్మాణ వసతుల కోసం సంబంధిత అధికారులు చొరవ తీసుకోవాలని మొరపెట్టుకున్న ఫలితం లేదని అన్నారు. ఇక నిర్వాసితులకు అండగా ఉంటామని చెప్పిన ప్రభుత్వం ఇలా మా పిల్లల భవిష్యత్తును పరదాల చాటున విద్య అభ్యసించే చేయడం ఏంటని ప్రశ్నించారు. ఇకనైనా ప్రభుత్వ పాఠశాల నిర్మాణ పనులకు కావలసినటువంటి నిధులను విడుదల చేసి ఆదుకోవాలని కోరారు.
Are Yadagiri Sarna Sattaiah, R&R colony మాంబియాలో ఇక్కడ పరదలు కట్టుకొని ఇక్కడ ఉండడానికి కారణము మాది హై స్కూలు. అక్కడ కొత్త బిల్డింగ్ నిర్మాణించారు. ప్రైమరీ అనేది బలింపూర్కు ఉంది, హై స్కూల్ అనేది మాంబ్యాలకు ఉంది. ఈ రోజు వరకు ఏ ప్రభుత్వము బడికి బడి గుడి గుడి ఇస్తున్నారు, ఎవరు రాలేదు, ఎవరు వస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు. దయచేసి మాకు న్యాయం చేయండి. కొండపోచమ్మ డ్యాంలో సర్వం మునిగిపోయి వచ్చినాం మేము. మేము మునిగి మేము ఆగమైపోయినామండి. నాయకులకు చెప్తున్నాము, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు దండం పెట్టి చెప్తున్నాము, మాకు కావాల్సింది మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ చేయకండి సార్, ప్లీజ్ సార్. మీకు దయచేసి చెప్తున్నా, హై స్కూల్ హై స్కూల్ వేయండి, ప్రైమరీ ప్రైమరీ వేయండి. షెడ్ వేసుకున్నాం సార్, ఇట్లా కట్టుకొని చేసుకున్నాం సార్ మేము. ఇట్లా కట్టుకొని మరి మేడాలకు పిల్లలు 9th అమ్మాయిలకు 10th అమ్మాయిలకు యూరిన్ వెళ్ళడానికి బాత్రూమ్ లేదు సార్. చూడండి సార్ వచ్చి ఒకసారి. R&R call చేసినాము, దిద్దినాము, మేము స్ట్రీట్ లైట్లు వేసినాము, అన్నీ చెప్తున్నారు సార్. ఏది లేదు సార్ ఇక్కడ. మీరు రండి సార్ ఒకసారి. నేను ఒక వార్డ్ నెంబర్ సార్.
నా పేరు జీ నందు, నేను 9వ తరగతి చదువుతున్నాను. మాది R&R colony, తునికి బొల్లారం. మాకు హై స్కూల్ లేనందువల్ల మేము ప్రైమరీ స్కూల్లో 3 రూమ్స్ మాకు ఇచ్చారు. మేము 6th నుంచి 10th class ఉన్నది ఇక్కడ. మా 6th 7th బయట వరండా మీద కూర్చుంటారు. 9th 10th 8th ఏమో క్లాస్లలో కూర్చుంటారు. వాళ్ళ ప్రైమరీ స్కూల్ వాళ్ళు ఎక్కువ అల్లరి చేస్తారు. మాకు ఎగ్జామ్స్ టైంలో గిట్లా మాకు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. మాకు వాటర్ గిట్లా సరిగ్గా వస్తలేవు.